వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. టాలీవుడ్లో nikhilకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. హ్యాపీ డేస్ మూవీతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన nikhil ఆ తర్వాత కార్తికేయ సిరీస్తో బాగా ఫేమస్ అయ్యారు. అయితే ఈయన భార్య పేరు పల్లవి వర్మ. భీమవరానికి చెందిన పల్లవితో ఈయనకి లాక్డౌన్ టైంలో లాక్డౌన్ నార్మ్స్కి అనుగుణంగా వివాహం జరిగింది. అయితే రీసెంట్గా వీరిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు అంటూ తమ సోషల్ మీడియాలో వీరిద్దరూ కూడా అనౌన్స్ చేశారు. అంతేకాకుండా nikhil కూడా పల్లవి వర్మకి సంబంధించిన బేబీ షవర్ పిక్స్ని కూడా తన అకౌంట్లో షేర్ చేశారు. సో రీసెంట్గా పల్లవి వర్మ ఒక బాబుకి జన్మనిచ్చినట్లుగా ఒక వార్త బయటికి వచ్చింది. దానికి సంబంధించి బాబుతో ఉన్న పిక్ని కూడా nikhil తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ పిక్లో బాబు ఫేస్ ఎక్కడా రివీల్ చేయలేదు. బట్ nikhil బాబునితో ఉన్న ఫోటోని మాత్రం పోస్ట్ చేశారు. సో రీసెంట్గా అంటే ఈరోజు పల్లవి వర్మ గారు కూడా బాబుకు సంబంధించిన ఉయ్యాల ఫంక్షన్కి సంబంధించిన ఒక 2 పిక్స్ని కూడా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పిక్లో nikhil, పల్లవి వర్మ అలానే బాబు ఫేస్ రివీల్ చేయకుండా ఉన్న పిక్స్ని కూడా మన ఛానల్లో చూసేయొచ్చు. సో ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for your love and support.